jammalamadugu నియోజకవర్గ శాసనసభ్యునిగా గెలిచిన నాటి నుండి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు సి ఆదినారాయణ రెడ్డి. నాలుగవసారి శాసనసభ్యునిగా గెలిచిన ఆదినారాయణ రెడ్డి బుధవారం మధ్యాహ్నం ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. అనంతరం హాస్పిటల్లోని పలు వార్డులను పరిశీలించారు. ఆ తదనంతరం ఆయన రోగులతో మాట్లాడి అక్కడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం హాస్పిటల్ వైద్య సిబ్బందితో అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఆసుపత్రిలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వైద్యులు చెప్పిన వాటిని నోట్ చేసుకున్న ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తక్షణమే ఆసుపత్రి సమస్యల పరిష్కారం కోసం దేవగుడి సుబ్బరామిరెడ్డి ట్రస్ట్ నుండి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నట్లు ప్రకటించారు. ఆ తదనంతరం ఆయన వైద్య సిబ్బందితో మాట్లాడుతూ పేదలకు మెరుగైన వైద్యం అందించడంలో మీరంతా సహకరించాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో T D P incharge Bhupesh Reddy, hospital medical superintendent doctor Rafiq Basha మరియు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
నేను గతంలో ఇక్కడ మెడికల్ క్యాంప్ పెడుతూ ఇక్కడే అటాచ్మెంట్ చేస్తూ పైకి తీసుకొని పోయి ఎక్కడన్నా జబ్బులు వస్తే ముఖ్యమంత్రి గారి సాయం కూడా ఎక్కువ తీసినాను. నేను మా కొడుకును కొన్నాళ్ళ పాటు సుధీర్ రెడ్డిని చైర్మన్గా పెట్టాను. మా వాడు భూపేష్ రెడ్డి ఇప్పుడు కూడా పర్యవేక్షణ చేస్తుంటాడు. మీకు మేలు చేయాలనే ఉద్దేశం తప్ప నేనే మా పెత్తనం కావాలనుకున్నాను, మా రాజకీయం చేయాలనేది కాదు. మళ్ళీ మెడికల్ క్యాంపులు మళ్ళీ అటాచ్ చేస్తాను. వైదేహి మెడికల్ కాలేజ్ కానీ, నారాయణ కానీ, కర్నూలు డాక్టర్లు కానీ అందరినీ ఏకం చేసి చేద్దాం. మీకు కొంచెం ఒక గంట కష్టపడచ్చు మీరు, కానీ మీకు కూడా మంచి పేరు వస్తుంది.